పొదలకూరు పట్టణం సంగం రోడ్ సెంటర్లో మండల తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో అంబటి రాంబాబు దిష్టిబొమ్మ దహనం చేశారు. అనంతరం డౌన్ డౌన్ వైసీపీ, ఖబర్దార్ అంబటి రాంబాబు అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పిఏసిఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు, తెలుగు యువత అధ్యక్షులు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు అనిల్ కుమార్ మాట్లాడుతూ వైసీపీకి రాష్ట్ర ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా ఇంకా బుద్ధి రాలేదు. గ్రామాలలో కుట్ర రాజకీయాలు చేస్తున్న వారిపై నాన్ బెయిల్ కేసు పెట్టాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని అంబటి రాంబాబు బూతులు మాట్లాడడం దౌర్భాగ్యమన్నారు. భవిష్యత్తులో ఇటువంటి భాష మాట్లాడితే తీవ్ర పరిణామాలు ఉంటాయన్నారు. బేషరతుగా క్షమాపణలు చెప్పాలి, లేదంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో టీడీపీ నాయకులు నిరసన కార్యక్రమాలు చేపడతారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు, బీజేపీ మండల అధ్యక్షులు పూల ప్రసాద్, టీడీపీ నాయకులు కోవూరు బక్కయ్య నాయుడు, కరియావుల శ్రీనివాసులు నాయుడు, కోడూరు భాస్కర్ రెడ్డి, షేక్ జమీ భాషా, సుధాకర్ రెడ్డి, కలిచేటి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చూస్తా ఉన్నాం. మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు, కూటమి నాయకులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని, వారి కుటుంబాన్ని, కూటమి నాయకుల్ని అంతా వ్యక్తిగతంగా గత పాలక ప్రభుత్వం, ఈరోజు ప్రతిపక్షం, పదకొండు సీట్లు పరిమితమైన ఈ వైసీపీ పార్టీ నాయకులు అభివృద్ధిని ఓర్చుకోలేక ఈ నాయకులని వ్యక్తిగత హననం చేస్తూ, గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అభివృద్ధి చేయకపోగా ఏ విధంగా ప్రభు నాయకులను వ్యక్తిగత హననం చేసి రాష్ట్రాన్ని గాడి తప్పించారో అదే విధానాన్ని మళ్ళీ తీసుకువచ్చి ప్రజలకు విఘాతం కలిగించారు. సామాన్యుడికి కావాల్సిన అభివృద్ధిని ఈరోజు ప్రభుత్వం చేస్తుంది. ఏదన్నా పాలసీలో మిస్టేక్ ఉంటే పాలసీ మీద మాట్లాడాలి. వ్యక్తిగత జీవితాలు నాయకుల గురించి మాట్లాడితే ప్రజా ప్రజాక్షేత్రంలో ఇది మంచిది కాదు.
అధ్యక్షులు, నవ్యాంధ్ర ముఖ్యమంత్రి, సుదీర్ఘ నలభై సంవత్సరాల అనుభవం గల ANDHRA PRADESH ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద గుంటూరు జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రివర్యులు అంబటి అలియాస్ ఆంబోతు, అరగంట గంట మాజీ మంత్రి అయిన ఆంబోతు నిన్న వ్యక్తిగత దూషణ అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో మండల మండలాల్లో కూడా ఆయన దిష్టి బొమ్మని దగ్ధం చేసి నిరసన తెలియజేస్తున్నారు. ఇది వైసీపీ పార్టీకి అన్ని జిల్లాల్లో జిల్లాకొకరిని ఇట్లాంటి పనికిమాలని వాళ్ళు నియమించుకొని ఈ విధంగా అల్లర్లు జనరేట్ చేస్తూ వాళ్ళ పార్టీని ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో వాళ్ళ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశంతో ముందుకు పోతున్నారు. దీన్ని కూటమి నాయకులు తీవ్రంగా ఎక్కడికక్కడ గ్రామ స్థాయి నుంచి కూడా దీన్ని అడ్డుకుంటాం. మిమ్మల్ని ఈ ధోరణిలో ముందుకొస్తే పార్టీని భూస్థాపితం చేస్తానికి కూడా కూటమి నాయకులు, తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు సిద్ధంగా ఉన్నారని తెలియజేసుకుంటున్నాం. మా ముఖ్యమంత్రి గారి మీద కాదు, ఇక జరగబోయే రోజుల్లో ఈ జిల్లాలో ముఖ్యంగా మాజీ మంత్రి కాకాని కూడా పదే పదే మాట్లాడుతున్నాడు. ఇది ఈసారి రిపీట్ అయితే అంబటికి పట్టిన గతే ప్రతి జిల్లాలో ప్రతి నాయకుడికి, ప్రతి వైసీపీ నాయకుడికి జరుగుతుందని ఛాలెంజ్ చేస్తున్నాం. ఇది సభాముఖంగా, మీడియా సముఖంగానే తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో గత కొద్ది రోజులుగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైఎస్ఆర్సీపీ పదకొండు సీట్లతో ఈ రాష్ట్ర ప్రజలు వారి యొక్క విధి విధానాలని గత ప్రభుత్వం చేసినటువంటి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డిని, మాజీ మంత్రులుగా ఉన్నటువంటి అంబటి, కాకాని లాంటి అనేక మందిని ఇళ్ళకు పంపించారు. ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకుని గత ప్రభుత్వంలో మా నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అభివృద్ధి గురించి చెప్పుకోకుండా వ్యక్తిగత దూషణలకు పాల్పడి ఆనాడు ప్రభుత్వంలో అనేక రకమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి ఈ పార్టీ నాయకులు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పందా కొనసాగించుకుంటూ ప్రజల మనోభావాలకు వ్యతిరేకంగా ప్రతినిత్యం ఏదో ఒక దిక్కడ ఏదో ఒక నాయకుడిని వ్యక్తిగత వ్యక్తిగతంగా దూషిస్తూ రాజకీయాలలో హింసని ప్రేరేపిస్తూ ఆ పార్టీ కార్యకర్తల్ని బలి చేసే విధంగా నాయకులు ఒక ఇది యాక్షన్ ప్లాన్ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు, కాకాని గోవర్ధన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి నాయకులందరూ కూడా ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకెళ్తున్నారనే విషయాన్ని నేను వైసీపీ కార్యకర్తలకి, సామాన్య ప్రజానికానికి కూడా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నిశ్శబ్దంగా ఉన్నటువంటి వైసీపీ పార్టీని రానున్న స్థానిక ఎన్నికల్లో ప్రజాక్షేత్రంలోకి తీసుకురావాలంటే ప్రజల్ని గ్రామాలలో కుట్ర రాజకీయాలకు తెరదీసినటువంటి దీంట్లో ఎంక్వైరీ, సమగ్రమైనటువంటి ఎంక్వైరీ ప్రభుత్వం చేయాలి. ఈ ఐదు మందిని నాన్ బెయిలబుల్ కేసులు బుక్ చేసి వీరందరి మీద కూడా చర్య తీసుకొని వీరందరినీ అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసినటువంటి అంబటి రాంబాబుని జైలుకి పంపించాలి. మరోసారి మరోసారి ఏ రాజకీయ నాయకుడైనా ఏ పార్టీ కార్యకర్త అయినా వ్యక్తిగతంగా తిట్ల తిట్లు తిట్టాలంటే గుండెల్లో వణుకు పుట్టాలి. ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఎవరు ప్రభుత్వంలో ఉన్నా ఒక వ్యక్తిని దూషించాలంటే ఆ మాట గుండెల్లో నుంచి నోట్లు బయటికి రావాలంటే వణుకు పుట్టే విధంగా ప్రభుత్వం చర్యలు అంబటి రాంబాబు తీసుకోవాలి. ఈ భూత పురాణం ఎత్తుకుంటున్నటువంటి మిగిలిన మాజీ మంత్రుల మీద, మిగిలినటువంటి వైసీపీ నాయకుల మీద కూడా అదే విధంగా చర్యలు తీసుకుంటేనే కానీ ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకపోతే విఘాతం కలుగుతుందని తెలియజేసుకుంటూ అంబటి రాంబాబు అంబటి రాంబాబు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ ఇన్ఛార్జీలు కూడా బేషరతుగా క్షమాపణ చెప్పాలి చంద్రబాబు నాయుడికి. తప్పు చేసినారు కాబట్టి తప్పు బేషరతుగా క్షమాపణ చెప్పకపోతే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గాల్లో వైసీపీ నాయకులైనా మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అధినేత వద్దన్నా కార్యకర్తలు ఈరోజు ఆగే పరిస్థితి లేదు. మాకు పార్టీ నుంచి ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు చేయమని రాలా. మా కడుపు మండింది, మా కార్యకర్తల కడుపు మండి ఈరోజు రోడ్ల మీదకి వచ్చామనే విషయాన్ని మేము మీ అందరూ తెలియజేసుకుంటున్నా. ఇదే పందా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కొనసాగుతుంది. ప్రతి మండల కేంద్రంలో కూడా వాళ్ళు బేషరతుగా పార్టీ వైసీపీ పార్టీ బేషరతుగా చంద్రబాబు నాయుడు క్షమాపణ చెప్పిన దాకా ఈ నిరసన కార్యక్రమాలు చేస్తూనే ఉంటాం. వాళ్ళు ఎక్కడా తిరగనీయం అనే విషయాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా. ధన్యవాదాలు.